నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే మన వేణుస్వామి గారికి సంబంధించిన ఈ టాపిక్ అనమాట. ఒక జర్నలిస్టు ఉన్నారు కదా, ఆమె ఆమె శ్రావణి అనుకుంటే, జర్నలిస్టు శ్రావణినో యాంకర్ శ్రావణినో ఏమో తెలియదు. ఎలక్షన్స్ ముందు వరకు కూడా వైసీపీ పార్టీకి ఫేవర్గా ఉన్నట్లు కనిపించింది అనమాట కొన్ని కొన్ని ట్వీట్స్ రీత్యా చూసుకుంటే కనుక. సరే, ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ సైడ్ తీసుకుంటున్నారు కాబట్టి దాంట్లో తప్పు పడ్డాన్ని అయితే నేను చూడను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక సైడ్ ఉంది. వాళ్ళు టీడీపీ వాళ్ళు టీడీపీ వైపు ఉంటున్నారు, జనసేన వాళ్ళు జనసేన వైపు ఉంటున్నారు, వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నారు, చేసుకుంటున్నారు, వాళ్ళ పార్టీల గెలుపు కోసం కృషి చేస్తున్నారు. దాంట్లో నేను తప్పు పట్టను. అయితే నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. మన వేణుస్వామి గారు ఉన్నారు కదా, సన్ రైజర్స్ హైదరాబాద్ టీము పక్కాగా గెలవబోతుందా అని ఆయన చెప్పలేదట. ఆయన చెప్పిందల్లా ఏంటంటే కావ్య మారన్ జీవితంలో రాశి ఫలాలు అద్భుతంగా టర్న్ అయిపోయినాయి, ఇంకా ఇంకా ఇంక తిరుగులేదని మాత్రమే చెప్పారట. కాబట్టి ఆయన ఎక్కడా కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ వందకి రెండు వందల శాతం గెలిచింది కదా ఎక్కడా కూడా చెప్పలేదని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. అంటే ఈమె గారి తెలుగుకి నేను ఈ సందర్భంగా దండం చెప్తాను, దండం పెడతాను. ఎందుకంటే నిజంగా ఇలాంటి తెలివి జనసేన పార్టీ కార్యకర్తలకు, టీడీపీ పార్టీ కార్యకర్తలు నిజంగా చెప్తున్నా, వైసీపీ పార్టీ కార్యకర్తలకు కూడా లేదు, సామాన్య ప్రజానీకానికి కూడా లేదండి. నేను చెప్తా ఒప్పుకుంటా, ఎందుకంటే జనం అంతా పిచ్చోళ్ళు, జనం అంతా పిచ్చోళ్ళు. వేణుస్వామి గారు కొన్ని మాటలు మాట్లాడారు చాలా నుంచి. సరే, మన సమంత నాగ చైతన్య విషయంలో ఒక విషయం అయితే నిజమైంది, వాళ్ళిద్దరు విడిపోతారని చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ మరి తెలియదు, విడిపోయారు. ఇక ఆ తర్వాత నుంచి ఆయన చాలా ప్రిడిక్షన్స్ చేశారు. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే వరల్డ్ కప్ గురించి. ప్రపంచ కప్లో ఈసారి పక్కాగా ఆపోజిట్ టీం మీద ఇండియాకి సానుకూల ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి, వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదని చెప్పారు. అంతేగాని ఎక్కడా కూడా వందకు రెండు వందల శాతం ఇండియా కప్పు కొట్టబోతోంది, ఇండియా నెంబర్ వన్ పొజిషన్ నిలవబోతోంది, ఇండియా క్రికెట్లో అద్భుతంగా రాణించబోతుందని ఎక్కడ మాట్లాడలేదట. ఈయన మాట్లాడిందట జస్ట్ గ్రహ ఫలాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి, కొట్టడానికి అవకాశాలు మాత్రమే ఉన్నాయని చెప్పారట. అదేదో ఆ మాట అపోనెంట్ టీంకి చెప్పొచ్చుగా, ఏదైతే కప్పు తీసుకుపోయిన టీం ఉందో ఆ టీంకి చెప్పొచ్చుగా, మరి దానికి సంబంధించి అక్కడ మాట్లాడొచ్చుగా. కానీ ఇండియాకే ఫేవర్గా ఉంది, ఇండియాకి ఫేవర్గా ఉందంటే దాని అర్థం ఏంటి, ఇండియా కప్పు కొడుతుందని చెప్పేసి ఎవడైనా అనుకుంటాడు. అంత మేధావితనం లేదు కాబట్టే కదా ఈ రోజున ఇలాంటి వాళ్ళందరూ విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు అనేది ప్రత్యర్థులు మాట్లాడుతున్న మాట. ఇక్కడ ఇంకో మాట కూడా మాట్లాడాలి. ఆ తర్వాత ప్రభాస్ గారికి సంబంధించి, ప్రభాస్ కెరీర్ అయిపోయింది, కొలాప్స్ అయిపోయింది, లైఫ్ పర్సనల్ లైఫ్ లేదు, రోగాలు, తర్వాత సినిమాల పరంగా కూడా అయిపోయింది, ఇంకా చరిత్ర లేదు అన్నట్లు మాట్లాడారు. కట్ చేస్తే సలార్ అనే సినిమాతో రికార్డులు బద్దలు కొట్టాడు. ఇప్పుడు కల్కి ఏడీనే ఆ సినిమాతో రికార్డులు కొట్టడానికి ప్రయత్నాలు చేస్తాడు, two eight nine eight A D. ఆ తర్వాత స్పిరిట్ అనే సినిమా వస్తుంది. అసలు ప్రభాస్ కెరియరే బాగోపోతే స్పిరిట్ అనే సినిమా ఎందుకు వచ్చింది, రాజాసాబ్ సినిమా ఎందుకు వచ్చింది, సలార్ సినిమా ఎందుకు వచ్చింది, కల్కి nine eight two eight A D ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తాయి అవన్నీ?
రాకూడదు కదా. అసలు ప్రభాస్ గారి కెరియరే బాగోపోతే ఇక ఆయన వివాహ బంధం అంటారా, ఆయన ఎప్పుడో కూడా చేసుకుంటాడు, అది ఆయన ఇష్టం. ఆయన నచ్చి నచ్చితే చేసుకుంటే, నచ్చకపోతే చేసుకోరు. వాళ్ళ పెద్దమ్మ అయితే చేసుకుంటాడని చెప్తుంది. మనిషి అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకుంటాడు, లేకపోతే లేదు. చాలా మంది చేసుకున్నారు. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఉన్నారు, పెళ్లి చేసుకోలేదు, ఏమైంది, దాంట్లో తప్పే ఉంది. సో కాబట్టి రతన్ టాటా గారు ఉన్నారు, పెళ్లి చేసుకోలేదు. సల్మాన్ ఖాన్ ఉన్నాడు సినిమా ఇండస్ట్రీ నుంచి, పెళ్లి చేసుకోలేదు. నచ్చితే చేసుకుంటారు, నచ్చకపోతే చేసుకోరు. దీంట్లో కోడిగుడ్డుపై ఏకలు పీకుడేందో నాకైతే అర్థం కాదు. అక్కడ కూడా ఫెయిల్ అయినట్లుగా వీళ్ళు ప్రజెంట్ చేస్తే మరి శ్రావణి గారు దానికి సంబంధించి ఏవో క్లారిటీ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇలా చెప్పలేదండి. తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వద్దాం. సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వస్తే కానీ కావ్యమారన్ లైఫ్లో అద్భుత గడియలు స్టార్ట్ అయినాయి, అమృత గడియలు స్టార్ట్ అయినాయి, అయిపోయింది. ఆ రాశి ఇటెక్కింది, ఈ రాశి అటెక్కింది, తప్పనిసరిగా ఈసారి కప్పు కొట్టబోతుందని అయితే ఎక్కడ చెప్పలేదంటండి. చెప్పిన దానిలో ఏంటంటే బాగా పెర్ఫామ్ చేయబోతుంది, ఈసారి అనుకువగా ఉండబోతుంది అన్నారట. మరి నాకు అదేంటో అర్థం కావట్లేదు. ఒక పక్క అనుకు, ఆ అనుకు ఏదో కేకేఆర్కి చెప్పొచ్చు కదా, అప్పుడు కేకేఆర్ ఏదో ఒకటి చేసింది అనుకోవచ్చు. ఎంతసేపు పాజిటివ్స్ అని ఇటు చెప్పేసి దాని గురించి కేకేఆర్ గురించి మాట్లాడకపోగా మరి ఎవడైనా కప్పు ఇటే కొట్టిద్దన్న అనుకుంటాడు కదా. ఏంటి కావ్యమారన్ జీవితంలో అద్భుతాలు మొదలైనవి, తర్వాత టీం మేనేజ్మెంట్ అద్భుతాలు మొదలైనవి, టీం అద్భుతంగా వెళ్ళిపోతుంది, ఇంకేంటి వెనక్కి తిరిగి చూసుకునేది అన్నట్టు మాట్లాడితే, ఇట్లాగే మాట్లాడితే మరి అప్పుడు ఎట్లాగే చెప్పేది అర్థం కానటువంటి పరిస్థితి. ఇదే కాదు, ఇక తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి పోతే కనుక అప్పుడు కూడా స్పందించారు. అప్పుడేమో స్పందించారు, ఆ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది, ముఖ్యమంత్రిగా మనకి కేటీఆర్ అవ్వబోతున్నాడు. మళ్ళీ నేను ఇంకో వీడియో కూడా చూసా, రేవంత్ రెడ్డి అసలు ముఖ్యమంత్రి అయ్యే అనుగ్రహమే లేదు, యోగ గ్రహమే లేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు గ్రహ ఫలాల ప్రకారం చూస్తున్నా అసలు రేవంత్ రెడ్డి అసలు ఎక్కడ ప్లేయర్గానే కనిపించట్లేదు. కానీ ఎవరైనా తెలంగాణలో మన బీఆర్ఎస్ పార్టీకి అపోనెంట్గా ఉన్న టఫ్ ఫైట్ ఇచ్చే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి ఈయన గారు మాట్లాడడం అయితే జరిగింది. అదైతే చెప్పారు, మన కేసీఆర్కి టఫ్ ఫైట్ ఇచ్చేది రేవంత్ రెడ్డి అన్నారు. కట్ చేస్తే ఏమైంది, కేసీఆర్ మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు, బీఆర్ఎస్ పార్టీ సతికిల పడింది, తర్వాత కల్వకుంట్ల కవిత జైల్లో పడింది. మరి దీనికి సంబంధించి ఎక్కడా కూడా రియాక్ట్ అవ్వనట్టు పరిస్థితి. ఇది మాట్లాడితే మళ్ళీ ఫీల్ అవుతారు పరిస్థితి. ఇక ఎప్పుడు వస్తే కనుక ఆంధ్ర రాష్ట్ర రాజకీయం, ఆంధ్ర రాష్ట్ర రాజకీయ విషయానికి వస్తే మరి వేణుస్వామి గారికి ప్రత్యేకంగా ఉన్నటువంటి రిలేషన్ అనుకుంటా బహుశా ఎవరితో, మన జగన్మోహన్ రెడ్డి గారితో. ఎందుకంటే ఆయన కారులో వీళ్ళిద్దరు కలిసి వెళ్ళినటువంటి విజువల్స్ కాదు విజువల్స్ కాదు ఫోటో ఫోటో ఒకటి ఇప్పటికీ కూడా సర్క్యులేట్ అవుతున్నటువంటి విధానాన్ని అయితే మనం చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు, ముఖ్యమంత్రి అవబోతున్నారు, ముఖ్యమంత్రి అవబోతున్నారు. మరి ఇది అన్నారో లేదో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే గడియలు వస్తాయి, అమృత గడియలు వస్తాయి, ఈయన అవడానికి అవకాశాలు ఉన్నాయో ఇంకేదన్నారో తెలియదు. ఎందుకంటే శ్రావణి గారు ఎటు ఏం చెప్తారనేది దీన్ని బట్టి నేను అయితే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఫేవరబుల్గా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఓడిపోతేనే ఇది చెప్పలేదు అంటున్నారు.
అర్థమైందా నేను చెప్పేది? ఏంటి, బీఆర్ఎస్ పార్టీ గెలిచిద్దని చెప్తారు, గెలిచిద్దని కాదు, వీళ్ళ వీళ్ళ వైపు పూర్తిగా ఉంది గ్రహఫలం అంటారు, అది ఓడిపోద్ది. ఏం మేము చెప్పలేదు కదా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళే గెలుస్తారని చెప్పలేదు కదా అని అంటారు. ఇదే లాజిక్ అర్థం కాదు. మరి ఆ కాడికి వాళ్ళకి ఫేవర్గా ఉన్నాయి, గ్రహాలన్నీ వాళ్ళ చుట్టూనే తిరుగుతున్నాయి, అనుగ్రహం చేస్తున్నాయి, నిత్యగ్రహం చేస్తున్నాయి అని చెప్పేసి చెప్పుకోవడం ఎందుకు అర్థం కాదు. ఇది అడిగితే మళ్ళీ కోపాలు వస్తాయి. సో ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటే కనుక ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కొట్టేవాళ్ళు ఎవరు లేరు, ఆయనే ముఖ్యమంత్రి, అద్భుతం, అది ఇది మొత్తం చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు కట్ చేస్తే నిన్నటి నుంచి అనమాట ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది, ఆ సన్ రైజర్స్ హైదరాబాద్ పోయినప్పటి దగ్గర నుంచి. ఆయన చెప్తుంది ఏంటంటే pawan kalyan గారు chandrababu నాయుడు వదిలేశారు, ఎందుకంటే chandrababu నాయుడికి ఆయన ఎప్పటి నుంచో వ్యతిరేకంగా ఇంటెన్స్ ఇంప్రెషన్స్ చూపిస్తున్నటువంటి పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారికే ఫేవర్గా చూపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు సర్వేలన్నీ కూడా కూటమి వైపే ఉన్నాయి. అందరూ కూడా చివరాఖరికి ఇంతకాలం పనిచేసినటువంటి సోకాళ్ళు జర్నలిస్టులు జర్నలిస్టులు అందరూ కూడా కూటమి వైపే టర్న్ అవుతున్నారు. టీవీ ఛానల్ అన్నీ కూడా ఆల్మోస్ట్ టర్న్ అయ్యేటటువంటి పరిస్థితి. మరి దీన్ని అనుకున్నాడో లేకపోతే సెఫాలజిస్టులు చెప్పింది అనుకుంటున్నాడో మరి ఇంకేమనుకుంటున్నాడో తెలియదు, కానీ ఒక్కసారిగా టర్న్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈయన టీడీపీ గెలిచిద్దని చెప్పకుండా pawan kalyan ముఖ్యమంత్రి అవ్వాలి, నేను పవన్ కళ్యాణ్కి పెద్ద అభిమాని, pawan kalyan జల్సా సినిమాలప్పుడు నేను సీటీలు ఎగరేశాను, pawan kalyan జగన్మోహన్ రెడ్డిని ఓడించి ముఖ్యమంత్రి అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, నా అంత హ్యాపీగా ఫీల్ అయ్యేటోడు ఇంకెవడో లేడు అని చెప్పేసి ఈయన మాట్లాడడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఆమె గారు ఎలాంటి క్లారిటీ ఇస్తుందో చూడాలి. ఎందుకంటే మరి ఎక్కడికి వెళ్ళినా pawan kalyan గురించి ఎవరు నెగిటివ్గా చెప్తాడా, ఆ వీడియోని పోస్ట్ చేద్దామా, పబ్లిష్ చేద్దామా? చాలా కష్టపడ్డారండి ఎలక్షన్స్ టైంలో. నేను చూసిన ఆమె ట్విట్టర్ అకౌంట్ మొత్తం చూస్తే ఈమె ఆల్మోస్ట్ వైసీపీ పార్టీ కార్యకర్త. సరే, నేను తప్పు పట్టట్లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటే, ఎవరి ఇష్టాలు వాళ్ళకుంటే, ఎవరు ఏ పార్టీ ఉండాలనుకుంటే వాళ్ళ వైపు ఉండొచ్చు, ఇది ప్రజాస్వామ్యం కదా, నచ్చినట్టు ఉండొచ్చు, తప్పు పట్టడానికి ఏముంది. నిన్న మొన్నటి వరకు జనసేన పార్టీలో ఉన్నాడే, రేపు తెల్లారితే పార్టీ విడిచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు, అదే pawan kalyan మీద దుమ్మెత్తినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి తప్పు పట్టనమ్మా నేను, నాకేమవుతుంది తప్పు పట్టాల్సినంత. కాబట్టి ఇప్పుడు వేణుస్వామి గారిని డిఫెండ్ చేయడం కోసం ఈమె రంగంలో దిగింది. నిజం చెప్పాలంటే ఒక ఒక ఆర్తనాదాలని చెప్పొచ్చు. సో ఆ స్థాయిలో ఆర్తనాదాలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఏం జరగబోతుందో.